వాటిని అమలుపరచాల్సిందంతా కూడా కలెక్టరు వాళ్ళ అధికారులే. కొన్ని కొన్ని ఉంటాయి, 5 లక్షల లోపు అంటే మేము నామినేట్ చేసి పలానా వాళ్ళకి ఇవ్వండి వర్క్ అంటే ఇస్తారు. 5 లక్షలు దాటి ఆ పైన ఉండే వర్క్స్ అన్నీ కూడా టెండర్స్ కాల్ఫర్ చేయాలి. దానికి బోల్డెని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ ప్రకారం అవన్నీ చేసి అవ్వడానికి కొంచెం టైం పడుతుంది తప్ప వినియోగించకుండా వృధా చేస్తే మాకు వచ్చేది ఏమైనా ఉందా? మాకు ఒక్క రూపాయి కూడా ఇందులో కలిసి రాదు కదా. ప్రతిదీ డీటెయిల్డ్గా రాస్తుంది. మీకు కావాలంటే ఇది మీకు అందరికీ కూడా రిలీజ్ చేయమంటే కూడా నేను రిలీజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఏదైనా ఉన్నప్పుడు మాత్రం చిన్న క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్. ఓకే అండి, thank you.
సార్, పనిలో పని మీ దత్తత గ్రామాల్లో చేసిన అభివృద్ధి కూడా చెప్పండి సార్, ఏమైనా చేస్తే.
ఎస్, ఇప్పుడు ఫస్ట్ నేను దత్తత తీసుకున్నది వెస్ట్ గోదావరిలో ఉన్న సంజీవపురం అనే గ్రామాన్ని మేము అడాప్ట్ చేసుకున్నామండి. ముందు మా లెక్క ప్రకారం ఏంటంటే ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగా ముందు ఈ సంవత్సరం లోపల ఈ December 31 లోపల ఒక ఊరు చేయండి, నెక్స్ట్ ఇయర్ ఒక ఊరు చేయండి, ఆ తర్వాత సంవత్సరం ఒక ఊరు చేయండి అన్నారు. ఇది ఆల్మోస్ట్ ఒక సిమెంట్ రోడ్డు తప్ప మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి. ఆ ఊళ్ళో స్కూల్ బిల్డింగ్లు కట్టించాం, వాటర్ ట్యాంక్ కట్టించాం, పైప్ లైన్లు వేయించాం, తర్వాత లెట్రిన్స్ అన్ని కూడా కట్టించాం, అన్ని కూడా చేసాం. ఈ రోడ్లు కూడా ఎందుకు ఆగిందంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బులు చాలక నేను ఒక 50 లక్షలు ఇచ్చాను. తర్వాత అలాగే ఓఎన్జీసీ వాళ్ళ దగ్గర నుంచి ఒక 50 లక్షలు ఇప్పుడు శాంక్షన్ అవుతుంది. ఈ నెలాఖరు లోపల శాంక్షన్ అయి వస్తుంది. దీనికి తోడుగా ఇంకో కోటి రూపాయలు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కూడా తీసుకొని మొత్తం 2 కోట్లతోటి ఆ ఊరంతా కూడా, ఒక ఊరు కాదు అది, నేను సంజీవపురం అనే పేరైతే ఒకటే కానీ దాని కింద 5 పంచాయతీలు ఉన్నాయి. 5 వాళ్ళకి కూడా చేయాలి, 5 వాళ్ళకి కూడా చేస్తున్నాం. అన్ని వాటర్ ట్యాంకులు, వాటర్ ప్లాంట్స్, రోడ్లు, లెట్రిన్స్ అన్నీ దానికి సంబంధించి. అలాగే ఒక పిహెచ్సి ఒకటి అది కూడా కట్టిస్తున్నాం, ఆరోగ్యాన్ని కూడా చూపించుకోవడానికి కూడా చేస్తాం. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఈ 2017 నుంచి ఏముందండి ఉంది కాదు రంగాపురం, అనపర్తి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి రంగాపురాన్ని ఇప్పుడు 2017 నుంచి మొదలుపెట్టి అభివృద్ధి కార్యక్రమం చేస్తామని రైల్వే మినిస్టర్ గారిని కూడా కలుసుకున్నాం. మన చెక్కు కూడా వెళ్ళిపోతుంది. ఈ నెలాఖరు లోపల మన చేతులు మన ప్రాపర్టీ అయిపోతుంది. మోరంపూడి ఫ్లైఓవర్ కూడా అయిపోయిందండి, అంతా సర్వే కూడా అయిపోయింది, టెండర్స్ కూడా అయిపోయినాయి, వర్క్స్ మొదలెడుతుంది. ఒకటి కాదండి, ఒక మోరంపూడే కాదు, మొత్తం ఇక్కడ మనకి రాజమండ్రిలో 4 ఫ్లైఓవర్లు వస్తున్నాయి. జొన్నాడ, వేమగిరి, మోరంపూడి, అంతే కదా, దివాన్ చెరువు, మొత్తం 5 ఫ్లైఓవర్లు వస్తున్నాయండి మనకి. ఈ 5 ఫ్లైఓవర్లకి సంబంధించి సర్వే అంతా అయిపోయింది, ఎస్టిమేట్స్ కూడా అయిపోయినాయి, డ్రాయింగ్స్ కూడా అయిపోయినాయి.
టెండర్లు కాల్ఫర్ చేసి తొందరలో అది వర్క్ మొదలు పెడతారు. ఈ దాంట్లో ఏదో మిస్చీఫ్ జరిగిందండి. ఆ మిస్చీఫ్ ఎలా జరిగిందనేది అయితే మాకు తెలియలేదు, కానీ మినిస్టర్ గారికి వెళ్ళి రిపోర్ట్ చేసాం. మొట్టమొదటి మనకు శాంక్షన్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ చేసిన దాని మీద వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేసి మనకి శాంక్షన్ చేశారు. సైట్ అది చూపించమన్నారు. మేమేం చేసామంటే ఆనంద కళా కేంద్రంలో స్టార్ట్ చేయండి సార్, పైన 4 రూమ్లు ఉన్నాయి, ఆ 4 రూమ్లో క్లాసెస్ స్టార్ట్ చేయండి, థియేటర్గా కావాలంటే అది వాడుకోవచ్చు అని చెప్పి నన్నయ్య యూనివర్సిటీ పక్కన కరెక్ట్గా 2 ఎకరాలు ఐడెంటిఫై చేసి చెప్పారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇంక వచ్చేస్తారు అని అనుకున్న టైంలో ఎవరు రావటం వల్ల నేను వెళ్ళి అడిగాను, ఏమంటే ఇంత ఇన్ని రోజులు అయిపోయింది ఎందుకు డిలే చేస్తారు అంటే, లేదండి మా టీం ఒకళ్ళు వచ్చి చూసి వచ్చారండి, అది రిపోర్ట్ సరిగ్గా ఇవ్వలేదు, నెగిటివ్గా ఇచ్చారు, అందుకని క్యాన్సిల్ చేసా ఉండేలా. ఎవరండి అది? ఎవరు వచ్చారు టీము? టీం వచ్చేటప్పుడు ప్రజాప్రతినిధులు మాకు చెప్పక్కర్లేదా? లేకపోతే జిల్లా అధికారులు ఉన్నారు వాళ్ళకి చెప్పక్కర్లేదా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్పక్కర్లేదా? ఎవరికి చెప్పకుండా మీ వాళ్ళు ఎవరో వచ్చారు, చూశారు, నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చారంటే అది ఎలా కుదురుతుందండి? మీకు కావాల్సిన ఏమి లేవో, మీకు వచ్చిన లోట్లు ఏంటో మాకు చెప్పండి, మేము క్లియర్ చేసి మీకు ఇస్తాం అని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడిన దాని మీద మళ్ళీ రివైవ్ చేస్తున్నారు. ఇది కొద్దిగా ఇంకో 3-4 నెలలు పట్టచ్చు, కానీ డెఫినెట్గా వస్తుంది, ఖచ్చితంగా సాధించి తీరుతామని.